హై వ్యూవర్స్, ఈ ఇయర్లో ర్యాగింగ్ రిలేటెడ్ ఎవరైనా మరణించున్నారన్నప్పుడు ఫస్ట్ అందరు గుర్తొచ్చేది వరంగల్ మెడికల్ కాలేజీ ప్రీతి. Saif యొక్క ర్యాగింగ్ వల్ల, వేధింపుల వల్ల అమ్మాయి ఎలా చనిపోయిందని మనం డిస్కస్ చేసాం. మరి ఇప్పుడు అతను ఏమయ్యాడు ఏంటి చెప్తాను. దానికన్నా ముందు అటువంటి ర్యాగింగ్ వేధింపులకి మరొక అమ్మాయి బలైపోయారు. పేరు అనూష, నాగర్ కర్నూలు జిల్లా చారకొండ నివాసి. ఆమె వయసు 23 సంవత్సరాలు. హైదరాబాద్లో షేర్గూడ దగ్గర ఉన్నటువంటి ఒక bpharmacy కాలేజీలో థర్డ్ ఇయర్ చదువుతూ ఉంది. ఈ రంగారెడ్డి జిల్లా మంగళపల్లి దగ్గర ఒక హాస్టల్లో ఉంటూ ఉంది, థర్డ్ ఇయర్. ఇటువంటి పరిస్థితిలో ఈమె చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మరి ఈమెను ఎవరు ఇబ్బంది పెడుతున్నారో మరి ఏంటో, అటు కాలేజీలో ఇటు హాస్టల్లో రెండు చోట్ల కూడా నన్ను వేధింపులకు గురి చేస్తున్నారన్న, నా వల్ల కావటం చెప్పేసి వాళ్ళ అన్న విజేంద్ర గౌడ్కి ఫోన్ చేసి చెప్పారు. అతను మన శనివారం వచ్చి ఆ అమ్మాయిని తీసుకుని ఊరెళ్ళాడు. ఇక ఆదివారం రోజు వాళ్ళ అమ్మ నాన్న పొలం పనులకు దించడం కోసం వెళ్ళాడు పాపం. ఇంటికి వచ్చేటప్పటికి ఈ అమ్మాయి అనూష ఊరేసుకొని చనిపోయి ఉంది. ఇమ్మీడియట్గా పోలీసులకు అప్డేట్ ఇచ్చారు. సార్ ఇట్లా హాస్టల్లో కాలేజీలో వేధింపులు అంటే నేనే వెళ్ళి తీసుకొచ్చాను, కొద్ది ఇంట్లో ఉండిద్దని, బట్ ఇలా అకస్మాత్తుగా చనిపోయాను, ఎంక్వైరీ చేయండి, ఎవరైతే కారణమయ్యారో వారిని శిక్షించాలని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఎన్ని చట్టాలు ఉన్నాయి, ర్యాగింగ్ ఎవరైనా చేస్తే కఠినంగా శిక్షిస్తారు వాళ్ళని. అట్లాంటిది ఈ రకంగా ఆత్మహత్య చేసుకోవటం ఏంటండి? దయచేసి మైండ్లో కూడా ఆత్మహత్య ఆలోచన రానివ్వకండి ప్లీజ్. ఇక ఈ ప్రీతి విషయంలో Saif ఏమైంది ఏంటి అన్నప్పుడు అతని మీద సస్పెన్షన్ వేటేశారు, అవునా? మొన్న అక్టోబర్లోనే ఆ సస్పెన్షన్ ఎత్తేసింది హైకోర్టు. ఎందుకంటే యాంటీ ర్యాగింగ్ కమిటీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం కావచ్చు, కాలేజీలు తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో ఇవన్నీ తీసుకొని వచ్చి హైకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. కనీసం నా వర్షన్ వినలా, నేను ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని, ఇప్పుడు నా లైఫ్ ఎండ్ అయిపోయింది, నా కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోయింది, నేను చెప్పాల్సిన కనీసం వాళ్ళు వినాలి కదా అద్దనేది అని అంటూ ఉన్నప్పుడు, సరే తాత్కాలికంగా సస్పెన్షన్ ఎత్తివేస్తూ ఉన్నాం, ఫైనల్ డెసిషన్ వచ్చేసి యాంటీ ర్యాగింగ్ కమిటీ ఇదే, నువ్వైతే తరగతులకు వెళ్ళొచ్చు అన్నారు. సో కాలేజీకి వెళ్తున్నాడు. ఈ యాంటీ ర్యాగింగ్ కమిటీ వాళ్ళు వచ్చేసి ఆబ్వియస్లీ ఏం తీసుకుంటారు వాళ్ళు, ఇతను చదువు అయిపోయేదాకా వాళ్ళు సైలెంట్గానే ఉంటారు. ఈలోపు కోర్టులో జడ్జిమెంట్ వచ్చింది కదా, అది ఇప్పుడు అలా రాదు, ఎప్పుడో వచ్చింది. ఆ వచ్చినప్పుడు ఇతను తప్పు కనుక ఉంటే జైల్లో వేస్తారు, లేదంటే వదిలేస్తారు. సో ఇతనేమంటాడు, నేను నార్మల్గా ఓకే సీనియర్గా అమ్మాయిని ఏదైనా అన్ను ఉండొచ్చు, బట్ ఇంత దాకా ఇతను అనుకోలేదని ఇంకేదో ఒకటి క్షమాపణ చెప్తాము, సంథింగ్ that ఇంకేదో ఒకటి. ఈ కోర్టులో జడ్జిలు కూడా మెడికల్ స్టూడెంట్స్ అది ఇది అని చెప్పేసి దయచేసి వదిలేస్తారు తప్ప అంత శిక్షలు అయితే వేరే స్టూడెంట్స్కి అయితే. సో ప్రజెంట్ Saif అయితే కాలేజీకి వెళ్తూనే ఉన్నాడు. ప్రీతికి సంబంధించి వాళ్ళ ఇంట్లో పరిహారం అన్నప్పుడు ఆమె మరణించిన తర్వాత అప్పుడు మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గవర్నమెంట్ నుంచి కొంత సమ్ డబ్బు ఏదో ఇచ్చున్నారు. అండ్ ప్రీతి వాళ్ళ చెల్లికి వచ్చేసి ఇక్కడ హెచ్ఎండిఏలో అవుట్ సోర్సింగ్ దానిలో కంప్యూటర్ ఆపరేటర్ సమయంలో జాబ్ ఇచ్చున్నారు.
సో వాళ్ళ ఫ్యామిలీ అలా. ఇప్పుడు ఈ అమ్మాయి అనుషకు సంబంధించి ఇక్కడ అసలు విషయం తెలియాలి. ఈ అమ్మాయిని ఎవరు వేధించారు? అబ్బాయిలా అమ్మాయిలా? హాస్టల్ వచ్చేసి ఆబ్వియస్లీ అమ్మాయిలే ఉంటారు, కాలేజీలో వచ్చేసి అబ్బాయిలు. ఎవరు ఏ రకంగా వేధిస్తే ఈ అమ్మాయి చనిపోయేదాకా వచ్చింది? వాళ్ళ అన్నకు మరి ఇంకేదైనా చెప్పిందా? వాళ్ళ అన్న వచ్చేసి మొత్తం పోలీసులు చెప్పాడా లేదా చూద్దాం. బట్ చేతైతే మరి దండం పెట్టి మరి అడుగుతున్నా, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, మైండ్లోకి నెగిటివ్ ఆలోచనలు రానివ్వకండి. ఆత్మహత్య అన్న దరిదాపులు కూడా మీ యొక్క కంటి చూపు కూడా అటు సైడ్ పోనివ్వకండి.